కేరళలో ఒక అమ్మాయి బస్సులో ఒక అతను దీపక్ నాకు టచ్ చేస్తున్నాడు అని చక్కగా వీడియో పెట్టుకుని, అతను టచ్ చేసేంతసేపు ఈవిడ వీడియో తీసి ఈ అమ్మాయి బయట దాన్ని చక్కగా వదిలింది. అతను పాపం చెప్పుకున్నాడు, ఇది నేను కాదు, అలా నాకే అట్లాంటి మనస్తత్వం అది లేదని. కానీ అదేమీ పట్టించుకోకుండా అమ్మాయి కానీ ధైర్యం చేయలేకపోయాడు ఎందుకని. కానీ అతను బతికుంటే ఇదే అందరూ సానుభూతి చూపించేవాళ్ళ? ఇదే బస్సులో జనం, బయట పబ్లిక్, ఏంట్రా అమ్మాయికి తగిలావు ఏంట్రా అని చెప్పి పోలీసులు కూడా తీసుకెళ్ళి రెండు రోజులు కోటింగ్ ఇచ్చి పంపించేవాళ్ళు. అవునా? ఇవన్నీ విరక్తి కలిగి సూసైడ్ చేసుకుని చనిపోయాడు. ఈ అమ్మాయిని పట్టుకోవడానికి పోలీసులు పరిగెడుతున్నారు. ఆ దీపక్ మదర్ కంప్లైంట్ ఇచ్చారు. అదే పరిస్థితి. ఎంత సిగ్గు శరం లేకపోతే అమ్మాయికి ఒక మనిషి తగులుతున్నాడన్న దూరం వెళ్లకుండా అక్కడే ఉండి ఎంతసేపు వీడియో తీసుకుంటుంటే చుట్టుపక్కల వాళ్ళు ఏం చేస్తున్నారు? అంతసేపు వీడియో తీస్తున్నావేంటమ్మా, నీకేదైనా పర్సనల్ ఉంటే నువ్వు దిగు, నీతో పాటు మేమందరం పడతాం కదా, ఏం పని అని ఎందుకు అడగలేదు ఎవరు? అదైపోయింది. మనకే చీర అంటుకుంటుందండి, చీర అంటుకుంటుంది. మనం ఏం చేస్తాం? వీడియో తీసుకుంటామా? చీర ఆర్పడానికి ప్రయత్నం చేస్తామా? లేకపోతే ఆ మంట ఆర్పడం కోసం నీళ్లు ఉన్న చోటుకు పరిగెడతాం కదా. అదేమీ చేయకుండా అమ్మాయి తగులుతున్నాడు అని చెప్పి అక్కడే వీడియో తీసుకుంటావా? ఎంతసేపు తగిలినా నువ్వు తగిలే విధంగా నుంచుంటావా అతనికి? లేకపోతే దూరంగా వెనక్కి వెళ్తావా? ఇది ఎందుకని ఆలోచన శక్తి లేదు? మగవాళ్ళందరూ మీకు ఎప్పుడన్నా ఇలాంటి ఎదురైనప్పుడు నేను తగులుతున్నానని తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళొచ్చు కదా, నువ్వేం చేస్తున్నావు ఇక్కడని ఎదురు తిరగండి ఆడవాళ్ళ మీద. అంతేగాని పది మంది కలిసి ఆడపిల్ల తగిలాడు అనగానే కొట్టేటాలు ఇలాంటి చెత్త చేష్టలు చేయమాకండి. మీరే పెద్ద హీరోలు అనిపించుకోమాకండి చుట్టుపక్కల వాళ్ళు కూడా. అతను తగిలాడు అన్నప్పుడు నువ్వు దూరంగా జరగడం నేర్చుకో. ఒక మనిషి వెధవా అని తెలిసినప్పుడు దూరం వెళ్ళాలి. అంతేగాని నువ్వు కావాలని తగులుతున్న ఆ మనిషిని అక్కడ నుంచుని బస్సు అందరితో ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు, ఒకళ్ళు వెనకాల ఒకళ్ళు నుంచున్న తర్వాత మనుషులు టచ్ అవుతుంటారు, తగులుతూ ఉంటారు, ఏదైనా జరుగుతుంటే అలాంటప్పుడు మన జాగ్రత్తలో మనం ఆడవాళ్ళు ఉన్న ప్లేస్కో మనుషులు తక్కువగా ఉన్న ప్లేస్కో వెళ్ళి మనం నుంచోవాలి. కానీ అదేది చేయకుండా నువ్వు తగిలితే తగిలాడులే అని చెప్పి వీడియో తీసి ఆ వీడియోని బయటకు వదిలితే నువ్వు హీరోయిన్ అయిపోతావు అనుకున్నావా? ఏం చెప్పాలనుకుంటున్నారు ఆడపిల్లల సమాజంలో? సిటీ బస్ ఎక్కితే అందరూ నుంచుని ఉంటారు. ఆ అమ్మాయి వెనకాల అబ్బాయి రావచ్చు, అబ్బాయి వెనకాల ఇంకో అబ్బాయి ఉండొచ్చు. ఇంకా తగిలాడని ఫోటోలు తీయటం, వీడియోలు తీయటం, అక్కడి నుంచి ఆ అబ్బాయిని యాగీ చేయటం, వాడిని కొట్టించడం హీరోయిజం. ప్రతి తల్లిదండ్రులు ఊరుకోమాకండి. ఈ మగపిల్లలకు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఇట్లాంటివి అస్సలు భరించద్దు. ఇప్పుడు ఆ కుటుంబానికి ఎవరు తీసుకొస్తారు? ఆ అబ్బాయికి పెళ్ళైతే కనుక ఆ పెళ్ళం పిల్లల పరిస్థితి ఏంటి? చిన్న ఎదవ చాష్లు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఏది కనపడ్డా దాన్ని వీడియో తీయటం, సోషల్ మీడియాలో పెట్టడం. బాధ్యత ఉండక్కర్లేదా? పోలీసులకి ఏం పని పాట లేదనుకున్నారా?
అది వైరల్ అయిన తర్వాత పోలీసులు ఏం చేస్తున్నారు, యాక్షన్ తీసుకోకుండా అని చెప్పి మళ్ళీ వాళ్ళ మీద పట్టం. ఇంత దుర్మార్గత్వమా? ప్రతి మగపిల్లలు క్వశ్చన్ చేయండి. మీ మీద ఎక్కడైనా నింద పడితే నువ్వు ఎందుకున్నావు ఇక్కడ, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, నేను తగులుతున్నానని తెలిసినప్పుడు నా వెనకాల ఎందుకు నుంచోవాలి, లేని చోట నుంచోవచ్చు కదా నువ్వు అని చెప్పి క్వశ్చన్ చేయండి. అంతేగాని ఇలాగ ఆడపిల్లలు ప్రతి ప్రతి విషయంలో బలి చేస్తుంటే బలైపోమాకండి దయచేసి. మీరందరూ ఏమంటారు? కరెక్టే అంటారా? అతను చేసింది తప్పే అయినా కూడా ఆడపిల్ల అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిన బాధ్యత ఆడపిల్లది. ఒకవేళ దీపక్ తప్పు చేయలేదని ప్రతి ఒక్కడికి తెలుసు, కానీ నిజంగా ఆ అబ్బాయి ఎవరన్నా ఇంకో అబ్బాయి అబ్బాయి ప్లేస్లో ఉండి తగిలితే మాత్రం అక్కడి నుంచి లేచి పక్కకెళ్లాల్సిన బాధ్యత ఆడపిల్లదే. అలా అంటే మహిళా సంఘాలన్నీ వచ్చేస్తాయి, ఏ మగవాడు తగిలితే ఊరుకోవాలి, మా ఆడపిల్ల పా వెనక్కి వెళ్ళిపోవాలా, అది వెళ్ళదు, కావాలంటే వాడినే వెళ్ళమని వచ్చేస్తారు అందరూ. కాదు, మగపిల్లవాడు తేడా అని తెలిసినప్పుడు అక్కడి నుంచి సర్దుకుని వెళ్ళిపోవాల్సిన బాధ్యత ఆడపిల్లదే. ఒకవేళ నేను చెప్పింది తప్పైతే కనుక నా మాటలు వెనక్కి తీసుకుంటాను, మీరు కామెంట్ రూపంలో చెప్పండి. మనకు అక్కడ ఒక బురద కానీ అక్కడ ఏదన్నా మంట కానీ ఉంటే మనం ఆ ప్లేసులకి వెళ్తామా? జాగ్రత్త పడతామా పడమా? చీర అంటుకుంటుంది, ఒళ్ళు అంటుకుంటుంది, మనకు గాయాలు అవుతాయి, బురద అయితే బట్టలు పాడవుతాయి అని ఎట్లా అనుకుంటాం? ఇది కూడా అంతే. అర్థమైందా? జాగ్రత్తగా ఉండండి. ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకుండా ఇలాంటి అమ్మాయిలకు నిజంగా పోలీస్ స్టేషన్లో శిక్షలు కఠినంగా ఉండే విధంగా వేయాలి. ఒక మగ పిల్లాడు గనక ఇది చేశాడని నిరూపిస్తే ఎంత శిక్ష వేస్తారో ఆ అబ్బాయి చావు కారణమైన ఈ అమ్మాయికి కూడా అలాంటి కఠినమైన శిక్షే ఉండాలి. మీరందరూ ఏమంటారు?